డబ్బులు ఎక్కడి?
నీకెందుకు మమ్మీ అదని?
పైసలే లేవు ఇంట్లో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంది మమ్మీ, ఏం షాంపూ తెచ్చి ఇచ్చినావు?
ఏంద్రా షాంపూనే ఇచ్చిన.
ఇది చూడు మమ్మీ, చేసే కొద్ది చేసే కొద్ది వస్తుంది.
ఎందుకు వస్తుంది? షాంపూనే ఇచ్చిన నేను. ఏమైందిరా?
నా హెడ్ అండ్ షోల్డర్ షాంపూ ఏది?
ఇప్పుడు ఇచ్చింది అదే
ఇదా ఇది నువ్వు ఇచ్చింది.
చిక్ షాంపూ ఇచ్చిన.
అమ్మయ్యా, సబ్బేడుంది.
డబ్బు ఆనే పెట్టినావేంది?
ఏంది మమ్మీ ఇది?
ఏమైందిరా? ఏమైంది?
ఇది ఏంది మమ్మీ?
తలకి ఏం చేసినావురా నువ్వు? ఓరా తలకు మాసినోడా,
నా జుట్టు కూడా ఊడిపోతుంది దీనివల్ల.
దేనివల్ల ఊడిపోతుంది?
ఒకసారి కొంచెం షాంపూ పెడితే ఇంత షాంపూ వస్తుందా బయటికి? నువ్వు
అరే నేను ఇచ్చినారా ఇప్పుడు చిక్ షాంపే?
ఏంది మమ్మీ ఇది? ఈ అమ్మ నా ఈ జుట్టు వద్దు ఏమొద్దు నాకు, ఈ జుట్టు వద్దు ఏమొద్దు నాకు. నీ
ఏం పెట్టుకొచ్చినావు నువ్వు బయటికి పోయి? ఎవరైనా ఏమైనా మందు పెట్టరా ఏంది?
మమ్మీ ఏంది మమ్మీ ఇది? ఈ అమ్మ అమ్మ
ఒరేయ్, ఏంట్రా నీళ్ళు పోస్తున్నావు?
అమ్మ షాంపూ
షాంపుకి ఏమైంది?
ఏమ్మ ఇది ఇంకో నువ్వు వస్తానే ఉంది మమ్మీ, నువ్వు వస్తానే ఉంది మమ్మీ. ఎవరు లేరు.
ఎట్లా వస్తుంది? నేను కడిగిస్తా కూసో. నేను నేను కడిగిస్తా కూసో. మొత్తం కింద పోసినావు వాటరు.
ఇక నేను లైఫ్ లో కూడా స్నానం చేయాలి, ఇక నేను లైఫ్ లో కూడా స్నానం చేయాలి. ఇక
ఇక
ఇప్పుడు భలే
అరే ఏం పెట్టావు? స్నానం చేయడానికి చాలా కాదక్క, ఎన్ని రోజుల నుంచో చేయట్లేవు. మురికి మొత్తం ఆయన మీద ఉంది.
ఇదేంది మమ్మీ, ఇదేంది?
ఇదేంటంటే మరి నువ్వేం పెట్టుకున్నావు నాకేం తెలుసు?
నీ అమ్మ
నువ్వు పెట్టినారా గాడిద?
నీ అమ్మ నీ అమ్మ
బకెట్లో ఉన్న నీళ్ళు ఎందుకు పోస్తున్నావు? ఒరే ఒరే తలాక్ మనుషులోడా చస్తావురా. పెట్టుకుంటే మరి ఎట్ట పోతుంది?
అమ్మ ఏం నీ అమ్మ నీ
ఎట్ట పోతుంది? ఇంత మురికి పెట్టుకు మురికి పెట్టుకు. ఒరే
అమ్మ మమ్మీ ఏంది మమ్మీ ఇది?
పోయిందిరా, మట్టి పూసుకున్నావు రాగో, మట్టి పూసుకున్నావు, నువ్వే పూసుకుంటున్నావు, నీకు పిచ్చి లేచింది.
ఏడా
మొత్తం తలకు మనిషి శాఖలు చేస్తున్నావు.
కొట్టు మమ్మీ, ఇది మట్టి పూసుకున్నా. ఇది మట్టి, మట్టికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
లేకుంటే లేకుంటే నువ్వు కావాలని పూసుకున్నానికి సంబంధం లేదంటావు.
మమ్మీ
అరే ట్యాంక్ కాలేదు.
ఇటా మమ్మీ, ఇటా నువ్వు ఇటా ఇటా మోటార్ బండి కాదు నువ్వు ఇటా. ఇదేంది ఇదేంది?
ఏది? అరే నువ్వు కూర్చో, నేను రుద్దుతా ఇప్పుడు. నీకు రుద్ద.